అందరికీ ప్రైజ్ లార్డ్. దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు వారి నామంలో మీకందరూ శుభములు. మీరంతా ప్రభు కృపలో ఎదుగుతున్నారని విశ్వసిస్తూ మీ కొరకు నిరంతరంగా ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు క్యాలెండర్ వాక్య భాగం చూసినట్లయితే ప్రియులారా, మొదటి సమూయేలు 12వ అధ్యాయం 16 వచనంలో ఆ క్యాలెండర్లో యెహోవా జరిగించే ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి అని ఉంటుంది. మొత్తం ఆ వాక్యం మనం బైబిల్లో పరిశుద్ధమైన గ్రంథంలో చదివినట్లయితే మీరు నిలిచి చూచుచుండగా అని రాయబడింది. మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి అని చూస్తున్నారు. అంటే నిలిచి చూడడము మనకు చాలా అవసరం. యోబు గారికి కూడా ప్రభు చెప్తారు, యోబు నువ్వు నిలిచి నేను చేసే ఆశ్చర్య కార్యమును చూడు అంటారు. వాక్యంలో చాలా చోట్ల అంటారు, నీవు నిలిచి ఉండము, యుద్ధము నాది, యుద్ధం యెహోవాది, నీది కాదు అంటారు. అంటే మనం నిలిచి ఉండడము చాలా ప్రాముఖ్యం. ప్రభువైన క్రీస్తులో లేక సంఘములో, సహవాసంలో, విశ్వాసంలో నిలిచి ఉండడం చాలా అవసరం. చాలా రోజుల్లో ఈ రోజుల్లో అనేక విశ్వాసులు నిలిచి దేవుడు చేసే కార్యము చూడకుండా పోతున్నారు. ఎందుకంటే నిలవడము అంటే జస్ట్ పేషెన్స్గా వెయిట్ చేయడం. చాలా చోట్ల మనము నిలువుడి అంటే కూర్చోడానికి టైం ఉండదు. అంటే కూర్చోడానికి టైం ఉండదని కాదు, కూర్చోడానికి స్థలం ఉండదు. కొన్ని చోట్ల లైన్గా నిలబడతాం. ఎందుకు? నా ఒక టైం వస్తుంది, లేక నా ఆ సరది వస్తుంది అని. అంటే ప్రభు నిలిచి ఉంటంటే ఆయన కార్యం చేస్తున్నారు. ఆ కార్యం చేసే వరకు మనము గొప్ప కార్యాలు చేస్తారు. దాని కొరకు మనము నిలిచి ఉండాలి అని మనం చూస్తాం. అంతేకాదు ప్రియులారా, అదే అధ్యాయం 24 వచనం చూస్తే, ఆయన మీ కొరకు ఎన్ని గొప్ప కార్యములు చేసెనో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణ హృదయముతో ఆయనను ప్రేమించుట ఆవశ్యకము అంటారు. ఎందుకు? నిలిచి ఉండి ఆయన కార్యములు, గొప్ప కార్యములు చూడాలి. ఎందుకు ఆయన కార్యములు చేయబోతున్నారంటే, యెహోవా యందు మీరు భయభక్తులు కలిగి నిష్కపటమైన హృదయములతో ఆయనను సేవించుట అవశ్యము అంటారు. భయభక్తి కలిగి ఉండాలి, నిష్కపటమైన హృదయం, పూర్ణ హృదయంతో ఆయనను సేవించాలి. దాని కొరకే ప్రభు గొప్ప కార్యాలు చేస్తారు అని చూస్తాం. మన జీవితంలో ఎన్ని గొప్ప కార్యాలు చేసినారు. కలువరి సిలువలో రక్షణ కొరకు ఆయన చేసిన ఆ గొప్ప కార్యం అది దానికంటే గొప్పదేదీ లేదు. ఆ రక్షణ నిలబెట్టుకోవడానికి, నీవు ఆత్మీయంగా ఎదగడానికి, నీవు చక్కగా ముందుకు సాగడానికి, నీవు ఎలాంటి దేవుని దైవ భయభక్తి కలిగి నిష్కపటమైన హృదయంతో ఆయనను సేవించడానికి ప్రభు గొప్ప కార్యాలు చేస్తారు. అనేకులు జీవితాల్లో చేసినారు. దేవుని యొక్క ఆశ ఏంటంటే, మనం చదువుకున్న 24వ వచనంలో భయభక్తి కలిగి ఉండాలి, నిష్కపటమైన ప్రేమతో ఆయనను, హృదయంతో ఆయనను ప్రేమిస్తూ సేవించాలి అనేది దాని కొరకే గొప్ప కార్యాలు చేస్తారు. అందుకే ఆయన ద్వితీయోపదేశ కాండంలోనే దేవుడు తన ఇశ్రాయేల్ ప్రజల్ని ఈ రీతిగా అడుగుతున్నారు. ఏమని? ద్వితీయోపదేశ కాండము Deuteronomy 4 chapter 32 verse, Deuteronomy 4:32లో దేవుడు భూమి మీద నరుని సృజించిన దినము మొదలుకొని నీకంటే ముందుగా నుండిన మునుపటి దినములు ఆకాశము యొక్క ఏ దిక్కు నుండి ఆకాశము యొక్క ఆ దిక్కు వరకు ఎట్టి గొప్ప కార్యము జరిగినా దీని వంటి వార్త వినినారా అని నీవు అడుగుము అంటారు. అంటే భూమి సృజించిన, భూమి పునాది వేసిబడినప్పటి నుండి ఆయన చేసిన కార్యము ఏ జనాంగములో అయినా ఇలాంటి కార్యం మీరు విన్నారా, చూసారా? ఎక్కడైనా ఈ దిక్కు నుండి ఆ దిక్కు వరకు ఇట్లా ఇలాంటివి విన్నబడ్డాయా? లేవు. ఎందుకంటే నిజమైన దేవుడే ఇలాంటి కార్యం చేయగలరు, సజీవమైన దేవుడే ఇలాంటి కార్యం చేయగలరు. భూలోకంలో మా దేవుడు చేసేంత గొప్ప కార్యాలు ఎవరు చేయలేరు, సాధ్యమే లేదు. అది మనందరి అనుభవం. రక్షణ పొందిన ప్రతి ఒక్కరి ఒక అనుభవం. అనేకసార్లు నిరాశ వస్తుంది, బాధ వస్తుంది, కన్నీళ్ళు వస్తాయి, కష్టాలు వస్తాయి, అనారోగ్యం వస్తుంది, ఫైనాన్షియల్ ప్రాబ్లం వస్తాయి, ఎవరు దిక్కులేని అలాంటి స్థితి వస్తుంది. ఇవన్నీ ఎందుకంటే నేను భయభక్తితో ఆయనను ప్రేమించాలి, ఆయన సన్నిధిలో ఉండాలి.
భయభక్తులు నేను ఎదగాలి, నిష్కపటమైన హృదయంతో ఆయనను సేవించాలి అనేది దేవుని యొక్క గొప్ప కార్యం. దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడు అనేది నాలో భయము మళ్ళీ భక్తి రెండు ఎదగాలి, వాటిలో ఎదగాలి, విశ్వాసంలో ఎదగాలి. అందుకే ప్రభు అలాంటి కార్యం చేస్తారు. అందుకే ద్వితీయోపదేశకాండము 16వ అధ్యాయం 21లో వచ్చింది చూస్తే, నీవు కన్నులారా చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములను నీ కొరకు చేసిన నీ దేవుడు ఆయనే. ఎంత గొప్ప మాట! నీవు కన్నులారా చూచుచుండగా భీకరమైన ఆ గొప్ప కార్యములు నీ కొరకు చేసిన దేవుడు ఆయనే. నీ కొరకు ఆయన గొప్ప కార్యాలు, భీకరమైన కార్యాలు, ఆశ్చర్యకరమైన కార్యాలు, ఘనమైన కార్యాలు, ఎవరు ఊహించని కార్యాలు, ఎవరు తలంచని కార్యాలు, నీ హృదయంలో కూడా నీవు అనుకోలేదు నా కొరకు దేవుడు ఇలాంటి కార్యాలు చేస్తాడని. అయితే ఆయన చేసినాడు. ఎందుకంటే ఆయన నీ దేవుడు, నీ రక్షకుడు, పరలోకపు తండ్రి. ఆయనకు తెలుసు ఎలాంటి కార్యాలు చేయాలి. దావీదునకు సౌలు అంటారు ఏమని? మొదటి సమూయేలు 26వ అధ్యాయం 25వ వచనంలో, దావీదా ఘనకార్యములు పూనుకొని విజయం నందునుగాక అంటాడు. ఘనకార్యములు చేసుకుంటూ నీ విజయం పొందుతూ సాగు ముందుకు అంటాడు. అలాంటి దావీదుకు ఎవరంటున్నారు? సౌలు అంటున్నారు. సౌలు ఎలాంటి వాడు? దావీదుని హింసించినవాడు, ద్వేషించినవాడు, ఆయనను చంపాలని దివారాత్రులు పరిగెత్తినవాడు, వెంటాడినవాడు. అందుకే నీ జీవితాల్లో ఇలాంటి స్థితిలో ఉన్నావా? భీకరమైన స్థితిలో, భయంకరమైన స్థితిలో, ఎవరికి చెప్పుకోని అలాంటి స్థితిలో ఇటు సేవ చేయలేకపోతున్నావు, అటు పని చేయలేకపోతున్నావు, ఇటు కుటుంబాల సమస్యలు, అటు సమస్యలు, బయట సమస్యలు, లోపల సమస్యలు, సంఘాల సమస్యలు, ఎక్కడేమున్నా నువ్వు ఘనకార్యములు చేసుకొని పూనుకొని విజయవంతుడిగా ముందుకు సాగాలనేది దేవుని ఉద్దేశం. ముందు వెనక చుటువైపున ఎలాంటి వారు నిన్ను వెంటబడి నిన్ను చంపాలన్నా, నిన్ను ఓడించాలన్నా, నిన్ను అపకీర్తికి గురి చేయాలన్నా, నీవు ఎదగకూడదు, ఎట్లే ఉండాలని నీ మంచిది ఎవరు కోరని వారు ఉన్నా వారి మధ్యలోనే దేవుడు ఘనకార్యము చేసి నిన్ను ఎవరు ద్వేషించినారు? దావీదును ద్వేషించిన సౌలు, అలాంటి వారు నిన్ను ద్వేషించిన వారు, నిన్ను తృణీకరించిన వారు, నిన్ను ధిక్కరించిన వాళ్ళు, నిన్ను అసహించుకున్న వారు వాళ్ళే అంటారు ఒకరోజు. ఏమని? ఘనకార్యములు పూనుకొని విజయవంతుడు కాము, విజయవంతుడు అయితివి, ఘనకార్యం చేస్తేవి అని. ఎవరు చేస్తారు? నీ దేవుడు చేస్తాడు. నువ్వు నమ్ముకున్న దేవుడు చేస్తాడు. దానియేలు జీవితంలో చూస్తాం, ఏ నిరీక్షణ లేదు, చచ్చిపోతాడు, ఇంకా సింహాలు చుట్టుకొని ఉన్నాయి. ఘనకార్యం, ఆయన ఘనపరిచే కార్యము దేవుడు చేసినారు. రాజు వచ్చినాడు పొద్దున్న, దానియేలా నీవు సేవించుచున్న దేవుడు నిన్ను కాపాడిన రక్షించిన, ఎంత గొప్ప ఘనకార్యము దేవుడు చేసినాడు. ప్రియుడు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. మంచి మనస్సుతో, నిష్కపటమైన పూర్ణ మనస్సుతో ప్రేమిస్తూ సేవించాలని నీ నుండి ఆశిస్తున్నాడు. అట్టి గొప్ప దేవునికి ఏం ఇయ్యగలం మనం? ఏమి ఇవ్వలేము. అందుకే దావీదు ఒక అనుభవం పూర్వకంగా 2 సమూయేలు 7వ అధ్యాయం, 2 సమూయేలు 7వ అధ్యాయం 21 వచనం ఏమంటారంటే, నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారముగా ఈ ఘనకార్యములు జరిగించి నీ దాసుడునగు నాకు దీన్ని తెలియజేసితివి అంటాను. చూసారా? నీ వాక్కును బట్టి దేవా నీ ఇష్టానుసారంగా ఈ ఘనకార్యము చేసి నీ దాసుడికి ఇది నీవు తెలియజేస్తేవి అంటాడు. నీవు ఎంత తెలుసుకున్నావు ప్రియుడా? నీ అనుభవం ఏంటి? నీ కన్నీటిలో, నీ దుఃఖ దినదల్లో, నీ దరిద్రతలో, నీ దారిద్రతలో, నీ ఓడిపోయిన జీవితాల్లో నీ అనుభవం ఏంటి? నీవు తెలుసుకున్నది ఏంటి? దేవుడు అదే కోరుతున్నాడు. నువ్వేం తెలుసుకుంటున్నావు ఇంకా ఆయన ఘనకార్యం గురించి, ఆయన గొప్ప కార్యాల గురించి, ఆయన ఆశ్చర్యకరమైన కార్యాల గురించి, భీకరమైన కార్యాల గురించి నీ అనుభవం ఏంటి? దేవుడు ఇజ్రాయెల్ ప్రజల్ని ఐగుప్తు నుండి విడిపించడానికి చేసిన కార్యాలు ఎలాంటివి? ఏ జనాంగము కూడా ఇలాంటి భీకరమైన, ఆశ్చర్యకరమైన, అద్భుతమైన కార్యాలు వారు చూసి భయభ్రాంతులైపోయినారు. దాన్ని జీర్ణించుకోక దాన్ని వెంటబడి వెంటబడి ఇజ్రాయెల్ వెంటబడి వెంటబడి సముద్రంలో సమాధి, జల సమాధి అయిపోయినారు. ఇలాంటి ఒక అనుభవం ప్రభువారు నీకు ఇవ్వడానికి ఆయన చెప్తున్నారు. ఈ వాగ్దానం ఆయన నీ కొరకు ఇచ్చారు. నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఏ స్థితిగతులు వెళ్తున్నా, నీకు ప్రభు సేవకు పిలుస్తున్నా, పని చేసి సేవ చేస్తున్నా, నువ్వు ఎలాంటి కార్యం చేయాలనుకున్నా ఆయన నీ కొరకు నీ హృదయంకు గోచరం కాని గొప్ప కార్యాలు ఆయన నీ కొరకు చేస్తున్నారు. నువ్వేం ఆయన గురించి తలస్తున్నావు, ఆయన అన్నీ ఎరుగును. ఒక్కసారి 2 సమూయేలు 7:21 జ్ఞాపకం చేసుకొని ప్రభు ఈ సంవత్సరం మీకు ఇచ్చిన వాగ్దానం గుర్తుపెట్టుకొని ఆయనను ప్రేమిస్తూ సేవించడానికి ముందుకు సాగడానికి ప్రభు కృప అడగండి. ప్రభు గొప్ప కార్యాలు మీ కొరకు చేస్తారు. ప్రభు ఆ రీతిగా సిద్ధపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవగల తండ్రి, మీ మాటకై, మీ ప్రేమకై స్తోత్రాలు, మీ కృపకై స్తోత్రాలు. గొప్ప కార్యాలు చేసే దేవా మీకు స్తోత్రాలు. ఆశ్చర్యకరమైన, భయంకరమైన, హృదయానికి గోచరము కాని కార్యాలు చేసే తండ్రి మీకు స్తోత్రాలు. మీ బిడ్డలను మీ కార్యం చూడడానికి సాయం చేయండి. అనేకులకు అనుభవం ఉంది, ఏదో పరిస్థితిని బట్టి వాళ్ళు కుంగిపోయినారు, అధైర్యపడుతున్నారు. వారిని ఆదరించండి, బలపరచండి, మీ కృపతో జ్ఞాపకం చేసుకోండి. అన్ని వాగ్దానాలు వారి పక్షంగా నెరవేర్చండి. ఎవరెవరి జీవితంలో కుంగిపోయి ఏమి నిరీక్షణ లేక మీ కొరకు గొప్ప కార్యాలు ఎదురు చూస్తున్నారు ప్రభువా, వారిని ఆదుకోండి, వారిని నిలబెట్టండి. మీ కృప వారికి సమృద్ధిగా దయచేయండి. మీరే నడిపించమని సమస్త ఘనత మహిమ మీకే చెల్లించుకుంటూ వారికి ఈ సంవత్సరం ఇచ్చిన వాగ్దానం జ్ఞాపకం చేసుకోమని మహిమగల క్రీస్తు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. ప్రియులారా, ప్రభు మిమ్మల్ని దీవించును గాక.
దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము. దేవునికి మనము తగినట్టుగా నడుచుకొనుటయే దైవ చిత్తము. క్రీస్తుననుసరించి నూతన జీవముతో నడుచుకొనుటయే కృపాసహితము.